అందరికీ నమస్కారం. Welcome to our channel. నా పేరు హరిణి, నేను న్యూమరాలజిస్ట్ అండ్ హ్యాపీనెస్ కోచ్. మన వ్యూవర్స్ చాలామంది క్వశ్చన్స్ అడుగుతున్నారు కింద. వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కి సమాధానం ఇవ్వాలని చాలా రోజుల కింద నుంచి అనుకుంటూ ఉన్నాను. ఆ అవకాశం ఇప్పుడు వచ్చింది. ఈ రోజు మన వ్యూవర్స్ కోసం అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ కూడా ఆన్సర్ చేస్తున్నాను. మీకు ఏమైనా సమస్యలు ఉంటే కూడా కింద కామెంట్ చేయండి, వాటికి కూడా సమాధానం ఇస్తాను. విజయ్ గారు అడుగుతున్నారు విజయవాడ నుంచి, మేడం మన న్యూమరాలజీని బట్టి ఫ్యూచర్ని ఎలా ఉండబోతుంది, అంటే ఈ 24వ సంవత్సరం మనకి ఎలా ఉండబోతుంది, మన ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అని అంచనా వేయొచ్చు అంటారా అని అడుగుతున్నారు. విజయ్ గారు నమస్తే అండి. మీరు చాలా మంచి క్వశ్చన్ అడిగారండి. ఎవరికైనా సరే వాళ్ళ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, ఎలా మనం భవిష్యత్తు ఉండబోతుంది అంటే ప్రతి ఒక్కళ్ళకి రేపు నా భవిష్యత్తు ఏంటి అనే దాని గురించి ఆలోచన ఉంటుంది. చాలామందికి ఏదైనా బిజినెస్ చేయాలన్నా, కొత్త పనులు మొదలు పెట్టాలన్నా, ఏది చేయాలన్నా కూడా ఎప్పుడు చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది, మనం ప్రతిరోజు మన నిత్య జీవితంలో మన పంతులు గారిని ఎవరో ఒకరిని మనం ముహూర్తం చూసుకొని అన్నీ చూసుకుని ఎలా ఉంటుంది, చెయ్యొచ్చా చేయకూడదా ప్రతిదీ కనుక్కుంటాం. అలాగే మనకి ఈ న్యూమరాలజీలో కూడా మన డేట్ ఆఫ్ బర్త్ని బట్టి ఏ ఇయర్ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ ఇయర్ కొత్త పనులు స్టార్ట్ చేయొచ్చు, మనకి ఏ ఇయర్ మ్యారేజ్ అవుతుంది, ఏ ఇయర్ మన జీవితంలో ముందుకెళ్తాము, ఉన్నత పొజిషన్లో ఎప్పుడు ఉంటాము, మనకి ఎప్పుడు బ్యాడ్ పీరియడ్ ఉంటుంది అనేది ఈ న్యూమరాలజీ ప్రకారం మనం ఖచ్చితంగా తెలుసుకోవచ్చండి. ఇక్కడ మన కెమెరామ్యాన్ గారిది డేట్ ఆఫ్ బర్త్ తీసుకుని మీకు ఎగ్జాంపుల్ వివరిస్తున్నానండి, ఒకసారి చూడండి. అతని డేట్ ఆఫ్ బర్త్ 11 జనవరి. అతను పుట్టింది 11వ తారీఖు జనవరి 1వ తారీఖున పుట్టారు. అతనికి ఈ 2024 ఎలా ఉంటుంది ఫ్యూచర్, తను కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటే ఏదైనా వర్క్ స్టార్ట్ చేయొచ్చా అని అడుగుతున్నారు. ఈ పర్సనల్ ఇయర్ క్యాలిక్యులేషన్ అనేది 1 + 1 = 2 + 1 = ఇది మొత్తం టోటల్ చేస్తే 8, అంటే 2 + 1 3, 3 + 8 = 11, అంటే దీని పర్సనల్ ఇయర్ 2 వస్తుంది. అంటే మనకి ఎవరికైనా సరే పర్సనల్ ఇయర్ 2 కానీ 7 కానీ 9 కానీ వచ్చినప్పుడు ఏదైనా సరే ఇది మనకి బ్యాడ్ ఇయర్స్ కింద పరిగణించబడతాయి న్యూమరాలజీ ప్రకారం. ఫ్యూచర్ని కనుక్కోవాలంటే ఇతని పర్సనల్ ఇయర్ చూశారు కదండి. ఇప్పుడు మన పర్సనల్ ఇయర్ని ఎలా క్యాలిక్యులేట్ చేస్తాం, డే 2 ప్లస్ మంత్ని క్యాలిక్యులేట్ చేసుకుంటే ఈ ఏ ఇయర్ కనుక్కోవాలనుకుంటున్నారో 2024 అయితే 24, 2025 అయితే 25, మీకు ఏ ఇయర్ ఎలా ఉంది తెలుసుకోవాలనుకుంటే అతను మేడం నేను ఒక మూవీ తీయాలనుకుంటున్నాను, ఈ ఇయర్ నేను స్టార్ట్ చేయొచ్చా, ఎలా ఉంటుంది అని అంట.
మనకి ఎప్పుడైతే పర్సనల్ వ్యక్తిగత సంవత్సరం అనేది క్యాలిక్యులేట్ చేసుకుంటామో, అంటే మనకి కొన్ని సంవత్సరాలు కొంతమందికి కొన్ని పీరియడ్ బాగా కలిసి వస్తుంది, కొంతమందికి కొన్ని సంవత్సరాలు అన్లక్కీగా ఉంటుంది. మనకి ఏ టైంలో మనం ఏ పని చేస్తే మనకు కలిసి వస్తుంది అనేది అంచనాకు వేసుకుని ఆ టైంలో వర్క్ చేస్తే మనకి చాలా బాగా పనులు సులువుగా అయిపోతాయి. అతనికి ఇయర్ ఏమొచ్చింది, రెండో సంవత్సరం వచ్చింది. ఈ ఇయర్ ఏంటి, కొన్ని పనులు అనేవి కూడా చాలా సహనంగా ఉంటూ వ్యక్తిగతంగా కానీ పర్సనల్గా కానీ చేస్తూ కూడా ఈ ఇయర్ని కొద్ది స్లోగా నడుస్తూ ఉంటుంది. అందుకని పర్సనల్ ఇయర్ ఎవరికైనా కానీ 2 కానీ 7 కానీ 9 కానీ వస్తే ఆ సంవత్సరం ఏది కూడా చేయకుండా ప్రతిదీ కూడా మొత్తం లెర్నింగ్ మీద ప్రాసెస్ చేస్తూ గాడ్కి కనెక్ట్ అవుతూ స్పిరిచువల్గా మనలో ధ్యానాన్ని పెంచుకుంటూ చేస్తూ ఉండి ఉన్న వాటిని ప్రొటెక్ట్ చేసుకుంటూ, అంటే కమింగ్ ఇయర్లో నెక్స్ట్ ఇయర్ మనం ఎలా వెళ్ళాలనుకుంటున్నాం, చెయ్యాలనుకుంటున్నాం అనేది ఒక ప్లానింగ్ ప్రకారం అంతా కూడా ఒక ప్రొసీజర్ వేలో నేర్చుకుంటూ ఈ మీకు పీరియడ్ అనేది ఏ ఇయర్ అయితే బాగుంటుందో ఆ ఇయర్ భాగంగానే మీకు ఆటోమేటిక్గా వర్క్ స్టార్ట్ చేస్తే, అంటే మీరు గ్రౌండ్ వర్క్ చేసుకోండి. ఈ 2 వచ్చిన ఎవరికైనా పర్సనల్ ఇయర్ 2 కానీ 7 కానీ 9 వచ్చిందో ఇయర్ కొత్తగా ఏమి చేయొద్దు. అంటే కొత్తగా వ్యాపారాలు చేయాలని కానీ, కొత్తగా ఏదైనా పని చేయాలనుకున్నా, కొత్త వర్క్ స్టార్ట్ చేయాలన్నా, కొత్తగా ఇల్లు కొనుక్కోవాలన్నా, ఏమైనా చేయాలన్నప్పుడు ఈ ఇయర్ మొత్తం మీరు దాన్ని పోస్ట్ పోన్ చేసుకొని ఎలా చేసుకోవాలి ఎలా చేయాలని వెళ్తూ దాన్ని నెక్స్ట్ మీకు ఎప్పుడైతే అవకాశం ఉండి మీకు ఫ్యూచర్ మంచిగా ఉంటుందో ఆ టైంలో చేసుకున్నప్పుడు బాగుంటుంది. ఓకేనా విజయ్ గారు? మనం ఏదైనా సరే ఫ్యూచర్ అనేది మనం ఎప్పుడు కూడా ఏది కావాలో అది ఊహిస్తూ ఉంటామండి. 2 కానీ 7 కానీ 9 కానీ వచ్చిందో ఆ టైంలో మీకు అన్నీ కూడా బ్యాడ్ పీరియడ్గా ఉంటుంది. ఆ టైంలో కొత్తగా స్టార్ట్ చేయకపోవడం మంచిది. మీ పర్సనల్ ఇయర్ 1 కానీ 3 కానీ 4 కానీ 5 కానీ 6 కానీ 8 కానీ వచ్చినప్పుడు మీరు ఏది స్టార్ట్ చేసినా మీకు అద్భుతంగా సక్సెస్ అవుతుంది. Thank you.